రైట్, ఇక బులెటిన్ డీటెయిల్స్ చూస్తే తెలంగాణలో చలిపులికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో చలిపులి పంజా విసురుతోంది. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోతున్నాయి. గడిచిన రెండు రోజులుగా చలి తీవ్రత మరింత పెరిగింది. కొన్ని చోట్ల పది డిగ్రీలకు దిగువన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. బుధవారం రాష్ట్రంలోనే అత్యల్పంగా సిర్పూర్ పది పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్, పొచ్చెర పదకొండు పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్, కుంటాల పన్నెండు పాయింట్ ఆరు, ర్యాలీ పదమూడు పాయింట్ ఒకటి డిగ్రీల సెల్సియస్ చొప్పున అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నవంబర్ నెలలోనే మునుపెన్నడూ లేని విధంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పడిపోతూ ఉండటంతో వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఆరు జిల్లాల్లో కనిష్ట స్థాయికి ఉష్ణోగ్రతలు పడిపోతున్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. మంచిర్యాల, మెదక్, నిర్మల్, ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, సంగారెడ్డి జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. మిగతా జిల్లాల్లో పదిహేను డిగ్రీలకు అటు ఇటుగా ఉష్ణోగ్రతలు నమోదు కావచ్చునని వెల్లడించారు. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో పదిహేను డిగ్రీలకు దిగువన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లు తెలిపారు. ఇక చలి తీవ్రత కారణంగా రాష్ట్రంలోని చిరు వ్యాపారులు, స్కూళ్లకు వెళ్లే విద్యార్థులు, ఉదయాన్నే వాహనాలు నడిపే ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. పొగమంచు కారణంగా వాహనదారులు రోడ్లపై వెహికల్స్ నడపాలంటే జంకుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. శ్యామ్, చెప్పండి, తెలంగాణలో చలిపులి పంజా విసురుతున్నట్లుగా తెలుస్తోంది. రోజు రోజుకు కనిష్ట స్థాయికి ఉష్ణోగ్రతలు పడిపోతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి.
బ్రాహ్మణి, తెలుగు రాష్ట్రంలో చలి చలి తీవ్రత పెరుగుతుంది. దీంతో రాత్రిపూట ఉష్ణోగ్రతలు భారీగా పడిపోతున్నాయి. ఉదయం పది గంటల వరకు పలు ప్రాంతాల్లో పొగమంచు కనిపిస్తుంది. పొగమంచు కారణంగా వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పగటిపూట ఉష్ణోగ్రతలు సైతం క్రమంగా తగ్గుతున్నాయి. రానున్న రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో సాధారణ ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీలు సెల్సియస్ తగ్గే అవకాశం ఉందని పేర్కొంది. తెలంగాణలోని కొన్ని చోట్ల పది డిగ్రీలకు దిగువన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్లో అత్యల్పంగా పది పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్, ఆదిలాబాద్ జిల్లాలోని కొచ్చెరలో పదకొండు పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్, కుంటాలలో పన్నెండు పాయింట్ ఆరు, మంచిర్యాల జిల్లాలోని ర్యాలీలో పదమూడు పాయింట్ ఒకటి డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదు నమోదయ్యాయి. మెదక్లో పన్నెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత, ఆదిలాబాద్లో పన్నెండు పాయింట్ ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. హైదరాబాద్ లో చలి పెరగడం వల్ల పొగమంచు కారణంగా వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. బ్రాహ్మణి.
అయితే శ్యామ్ చెప్పండి, అంటే కొన్ని చోట్ల చలిపులి పంజా విసరడం నేపథ్యంలో కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసినట్లుగా తెలుస్తోంది. అక్కడ ముఖ్యంగా స్కూళ్ళకి కానీ ఆఫీసులకు కానీ వెళ్లేవారు చాలా ఇబ్బందులు పడుతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి అధికారులు అంటే ఎటువంటి అప్రమత్త సూచనలు చేశారు?
ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో సాధారణ ఉష్ణోగ్రతలు రెండు నుండి ఆ మూడు డిగ్రీల సెల్సియస్ తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. దీనివల్ల ఆ ఉదయం పూట ఆ స్కూల్కి వెళ్లే వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఆ టీచర్స్ కానీ ఇతర పనులకు వెళ్లే వారు మాత్రం చాలా జాగ్రత్తగా జాగ్రత్త తీసుకోవాలి. స్వెటర్ వేసుకొని అదేవిధంగా తలకు రుమాలు చుట్టుకొని బయటికి వెళ్ళాలని వాతావరణ శాఖ సూచించింది. కాకుండా ఆ చలి సమయంలో బయటికి వెళ్ళాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పింది. ముఖ్యంగా ఆ గర్భిణులు కావచ్చు, చిన్నపిల్లలు, వృద్ధులు మాత్రం చాలా ఈ చలికాలంలో చాలా జాగ్రత్తలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఆ వాతావరణ శాఖ పేర్కొంది. బ్రాహ్మణి.
Right Shyam, thank you for the updates.